రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పించాలంటూ AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు మాదిగ సామాజిక వర్గం MLAలు లేఖ రాశారు. మంత్రివర్గ విస్తరణకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినందున తమ వర్గానికి చెందిన ప్రతినిధికి అవకాశమివ్వాలని లేఖలో కోరారు. ఈ మేరకు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, MLAలు మందుల సామేలు, వేముల వీరేశం, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలే యాదయ్య లేఖ రాశారు. 2011 జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో 15 లక్షల మంది మాదిగలుంటే ఆ సంఖ్య ఇప్పుడు 32.33 లక్షల పైగా ఉందని లేఖలో ప్రస్తావించారు. గత పార్లమెంటు ఎన్నికల్లో నాగర్ కర్నూల్, పెద్దపల్లి, వరంగల్ లోక్సభ స్థానాల పరిధిలో మాదిగ సామాజిక వర్గ జనాభా అధికంగా ఉన్నా ఒక్క సీటు ఇవ్వలేదని మల్లికార్జున ఖర్గే దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాదిగ సామాజిక వర్గానికి ఏమాత్రం ప్రాతినిధ్యం ఇవ్వలేదని తెలిపారు. మంత్రివర్గంలో అవకాశమిస్తే మాదిగ ప్రతినిధిగా తమ గొంతు వినిపించేందుకు దోహదపడుతుందన్నారు. ప్రభుత్వ పాలనా నిర్మాణంలో మాదిగ సామాజిక వర్గం ఆకాంక్షలను పార్టీ అధిష్టానం గుర్తించినట్లవుతుందని లేఖలో MLAలు పేర్కొన్నారు.